అంటే ఇది రొటీన్గా రాష్ట్రం అంతా కూడా ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఉంది ఈ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ఎక్కడ కంప్లైంట్స్ వచ్చినా ఇమీడియట్గా స్పందించి అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే అన్నమయ్య జిల్లా మొలకల్ చెరువులో అక్కడ ఒక స్పూరియస్ లిక్కర్ తయారవుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ లేబుల్స్ కానీ తర్వాత ఆ లేబుల్స్ అన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత కొన్ని షాపుల దగ్గర ఐడెంటిఫై అయ్యి దాని మీద డీటెయిల్గా వెళ్ళినప్పుడు సప్లై చేసే వ్యాన్ కానీ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని ఒక ప్రాంగణాన్ని కనుగొనడం జరిగింది రోడ్ హైవే రోడ్డు ఆనుకుని కదిరినాథుని కోట గ్రామంలో అంటే చెరువు పట్టణానికి ఒక కిలోమీటర్ దూరంలో ఒక షెడ్ ఉంది ఆ షెడ్ దగ్గర జరుగుతుందని చెప్పి ఆ వెహికల్ అక్కడ ఉండడం ఇవన్నీ కూడా గమనించిన తర్వాత దాని మీద దాడి చేయడం జరిగింది దాడి చేసిన తర్వాత అక్కడ కొంత ఈ డిస్టిలేషన్ జరుగుతుంది అనేది అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ని బట్టి తెలియడం జరిగింది వెంటనే ఏసీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారికి ముందే సమాచారం ఉంది ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అక్కడికి వెళ్ళి చేయటం జరిగింది ఇమీడియట్గా దాంట్లో స్పిరిట్ కానీ దాదాపు ఒక థర్టీ క్యాన్స్ స్పిరిట్ ఉంది అట్లాగే కొన్ని బ్లెండ్ చేసిన కొంత ఉంది కార్టూన్స్ కొన్ని ఉన్నాయి ఎమ్టీ క్యాప్స్ కానీ ఎమ్టీ బాటిల్స్ కానీ క్యాప్ సీలింగ్ మిషన్స్ కానీ కొన్ని ఫేక్ ఇవన్నీ కూడా వాళ్ళు తయారు చేశారు కొన్ని ఫేక్ లేబుల్స్ ఇలాంటివన్నీ కూడా తయారు చేసి ఉన్నాయి అక్కడ ఇమీడియట్గా విచారణ చేసి దీంట్లో ఎవరైతే అద్దెపల్లి జనార్దన్ రావు కృష్ణా జిల్లా అంటే కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి అతను ఇతను కనుసన్నలోనే ఇదంతా జరిగిందనేది విచారణలో తెలిసింది ఆ షాప్ కూడా కొడాలి శ్రీనివాస్ శ్రీనివాసరావు అనే అతని పేరు మీద వాళ్ళు లీజ్ తీసుకున్నట్లుగా కట్ట రాజు అనే అతను అక్కడ డైలీ ఫైనాన్షియల్ కానీ అన్నీ కూడా చూస్తూ అక్కడ కొంత డైరీ కూడా మెయింటైన్ చేయడం కదా అవన్నీ కూడా మన వాళ్ళు తీసుకోవడం జరిగింది అక్కడ దాదాపు పదహారు పద్నాలుగు మందిని ప్రాథమికంగా పెట్టడం జరిగింది తర్వాత ఇంకా కొంతమంది యాడ్ అయ్యారు దీంట్లో తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు కానీ ఒరిస్సాకు సంబంధించి కానీ కొంతమంది కూడా దీంట్లో ఉండడం జరిగింది అక్కడ వర్క్ చేసే వర్కర్స్ కింద వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది కొడాలి శ్రీనివాస్ అనే అతను తెనాలి టౌన్ అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు అలాగే కొన్ని షాప్స్ కూడా ఆంధ్ర వైన్స్ అని రాక్ స్టార్ రాక్ స్టార్ వైన్స్ అని ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి సప్లై వెళ్తున్నట్లుగా తెలిసింది వెంటనే అక్కడ కూడా ఇమీడియట్గా షాప్స్ అన్నింటి సీజ్ సీజ్ చేయడం జరిగింది దీంట్లో ప్రాథమికంగా కొంతమంది జయచంద్రారెడ్డి అని తమ్మళ్ళపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి చంద్రారెడ్డి కూడా ఉన్నారని తెలిసింది అట్లాగే దీంట్లో దీనికి లింక్ అయ్యి మన ఇబ్రాహీంపట్నంలో కూడా ఎవరైతే ఇప్పుడు జనార్దన్ ఉన్నాడో జనార్దన్కి సంబంధించి ఇబ్రహీంపట్నం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా అతనికి సంబంధించి షాపులు ఉన్నాయని చెప్పి వాటిని కూడా రైడ్ చేయటం జరిగింది రైడ్ చేసి వాళ్ళ బ్రదర్ అద్దేపల్లి జగన్మోహన్ రావు జనార్దన్ వాళ్ళ బ్రదర్ని అతను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది అట్లాగే అక్కడికే ఏఎన్ఆర్ బారోటి ఇబ్రహీంపట్నం బార్ అండ్ రెస్టారెంట్ ఉంది ఈ అది అద్దేపల్లి జనార్దన్ రావు పేరు మీద ఉంది షాపు బార్ అట్లాగే ఇంకొక వైన్ షాప్ కూడా దీంతో లింక్ అయ్యిందని చెప్పి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా వెనక ఒక షాప్లో ఇక్కడ కూడా కొంత ఈ స్పిరిట్ తెచ్చి కొంత బ్లెండ్ చేస్తారనే సమాచారంతో అక్కడ కూడా రైడ్ చేశారు అక్కడ కూడా ఇలాంటివే తీసుకోవడం కూడా జరిగింది ప్రభుత్వం చాలా సీరియస్గా ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూస్తే బార్డర్ చెక్ పోస్ట్లు కానీ అలాగే ఎన్ఫోర్స్మెంట్ వింగ్ గతంలో సెబ్ కింద చేస్తారు మొత్తం కూడా అసలు ఎటువంటి రైట్స్ కూడా లేవు ఎక్సైజ్ స్టేషన్స్ కూడా నామమాత్రంగా ఉన్నాయి మేము వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ని పకడ్బందీగా అమలు చేస్తున్నాం దానివల్ల బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ప్రభుత్వానికి గతంలో పక్క రాష్ట్రాలకు పోయిన వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటే ఇవన్నీ కూడా మనకి రావడం వల్ల బోర్డర్ డిస్టిక్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పైనే గ్రోత్ వచ్చింది అక్కడ అట్లాగే బ్రాండ్స్ అన్నీ కూడా తీసుకొచ్చాం గతంలో చాలా బ్రాండ్స్ లేవు ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్ అందరితో మాట్లాడుతూ ఆ బ్రాండ్స్ అన్నీ మనకు రావడం అలాగే సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా తొంభై తొమ్మిది రూపాయలకే క్వాలిటీతో కూడుకున్నటువంటి లిక్కర్ని కూడా సప్లై చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా చేస్తుంటే ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నాం దానివల్ల ఎక్కడ కూడా ఇప్పటివరకు గత లాస్ట్ మంత్లో ఒకటి ఇలాగే ఒకటి వస్తే ఇమీడియట్గా కర్ణాటకకి వెళ్ళారు ఒరిస్సా అన్నిటి కూడా స్టేట్స్ చూసుకుని తెలంగాణలో దీనికి లింక్ చూసుకుని తెలంగాణ దగ్గర దగ్గర నలభై మందిని తెలంగాణ గవర్నమెంట్ ఒరిస్సా గవర్నమెంట్ కర్ణాటక గవర్నమెంట్ అందరు కలిసి నలభై మంది మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సంబంధిత స్పిరిట్ సప్లై చేసే డిస్టరీని కూడా సీజ్ చేయడం జరిగింది ఇవాళ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంది ఇలాంటివి వచ్చినప్పుడైతే ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకుంటున్నాం ఈ సమాచారం కూడా డిపార్ట్మెంట్ పెట్టినటువంటి నిఘాలో మొత్తం కూడా బయటకు వచ్చినటువంటి విధానం కానీ దీన్ని రాజకీయం చేయాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు ఇది చాలా దురదృష్టకరం గతంలో డిస్టరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు బ్రాండ్లని రాష్ట్రానికి రాకుండా చేశారు ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పకడ్బందీగా డిపార్ట్మెంట్ చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఇవాళ దగ్గర దగ్గర ఐదు ప్రాంతాల్లో ల్యాబ్లు పెట్టి ప్రతిదీ ఈఎన్ఏ దగ్గర నుంచి షాప్కి వచ్చే వరకు టోటల్ ట్రాక్ అండ్ ట్రెస్ సిస్టంలో పెట్టుకుని ల్యాబ్స్లో చెక్ చేసి ప్రజలకి నాణ్యమైనటువంటిది అందిస్తాను ఇవాళ దీన్ని వీళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బా సీఎం గారు రివ్యూ చేయడం జరిగింది వెంటనే దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా సీరియస్గా ఉండమని చెప్పడం జరిగింది దాని మీద మేము చాలా పకడ్బందీగా చేస్తున్నాం ఇందులో జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్నాడని చెప్పి తెలిసిన ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది పార్టీ నుంచి సస్పెండ్ చేశాం ఇంకా ఎవరన్నా ఉన్నా సరే డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఉన్నా సరే ఎందుకంటే అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది కింద ఏం జరుగుతుందనేది అనేది ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సంబంధిత ఎస్హెచ్ఓను కూడా సస్పెండ్ చేయడం జరిగింది ఇదే కాదు ఇంకా ఎవరైనా ఉన్నా సరే అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వహించినా సరే ఎటువంటి పరిస్థితులు టాలరేట్ చేసే సమస్య లేదు అలాగే ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నా కొడాలి శ్రీనివాసరావు వైఎస్ఆర్ పార్టీ తెనాలి కాన్స్టెన్సీకి సంబంధించి ఆయన బూత్ కన్వీనర్ సస్పెండ్ చేశాడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు సంబంధించి ఇది ఒకటే గతంలో మనం చూసుకున్నట్టయితే స్పూరియస్ లెక్కర్ తీసుకొచ్చి ఎలక్షన్స్లో కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళ మంత్రులు కూడా చేసినటువంటి సందర్భం ఉంది కాకా గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఇలా కొంతమంది నాయకుల్ని మీరు తీసుకొచ్చి మీరు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంతకంటే సిగ్గుచేటు ఉందా కేవలం రాజకీయాలు చేయడానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతూ ఉన్నాడు ఆయన జీవితమే శవయాత్రతో స్టార్ట్ అయింది తండ్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆ రోజున చూసాం సంతకాల సేకరణ చేసుకుని ముఖ్యమంత్రి రావడం కోసం సంతకాల సేకరణ తర్వాత ఎవరు ఎట్లా చనిపోయినా ఆరు వందల మంది కేవలం తండ్రి గారి మరణం తట్టుకోలేక చచ్చిపోయారని చెప్పి ఓదార్పు యాత్రతో పేరుతో రాష్ట్రం అంతా శవరాజకీయం చేశారు ఇవాళ కూడా ఫేక్ వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారు ఇవాళ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి మూడు బాటిల్కి ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఎస్ రండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్తున్నారు కాబట్టి రండి ఎక్కడుందో చెప్పండి ఎన్ఫోర్స్మెంట్ విభాగం సిద్ధంగా ఉంది ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇలాంటిది ఎక్కడున్నా సరే యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రోవ్ చేయకపోతే ఖచ్చితంగా దీని మీద విచారణకి ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఫేక్ ప్రచారాలు చేసి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఇదే ఒక నిదర్శనం ఇదే కాదు మీరు టెలికాన్ఫరెన్స్లో పెట్టి మీ నాయకులకి ఎవరు ఎలా చనిపోయినా దీంతోనే లింక్ చేయండి అని చెప్పి ఇవాళ మీరు ఒక నలుగురు మీ సోషల్ మీడియాలో మీ పేపర్లో మీరు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు సాక్షి న్యూస్ పేపర్ ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు డెత్ ఆఫ్ పాలెపు కోటేశ్వరరావు ఇది ఇలాంటివి ఆ నాయకులు అక్కడ ఏ కారణాలతో చనిపోయారో అవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఇది లిక్కర్ తా స్పూరియస్ లెక్కలు తాగడం వల్ల చనిపోయారని చెప్పి తప్పుడు కథనాలు న్యూస్ పేపర్లో రాయటం సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయటం అనంతపురం జిల్లాలో గొంతకల్లులో కలిగిరి మండలం ఇక్కడ కూడా హరిజన్ వినయ్ పెద్దన్న అంటారు ఆ అదొక్క కేసు అలాగే నెల్లూరు జిల్లా ఇక్కడ కూడా కలిగిరి మండలంలో నెల్లూరు జిల్లా ఇక్కడ కూడా ఒక అతన్ని చనిపోయారని చెప్పి అదొక తప్పుడు ప్రచారం అట్లాగే ఇది మొలకలచేరు అన్నమయ్య జిల్లా ఇక్కడ కూడా వెంకటప్పయ్య వెంకటరామప్ప ఇది కూడా సోషల్ మీడియాలో పేపర్లు మీరు స్ప్రెడ్ చేస్తా ఉన్నారు ప్రభుత్వం ఎంత నిబద్ధత ఉందనే దానికి ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ కట్టాం మీరు తప్పుడు కథనాలు తప్పుడు వార్తలు రాసిన నిజాలు నీకు తెలుస్తాం ఇందుట్లో ఇలాంటి పాత్రలు ఉన్నాయంటే స్పూరియస్ లిక్కర్ పాత్ర ఉందంటే డెఫినెట్గా సంబంధిత ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇవాళ ఇలాంటివి తప్పుడు కథనాలు తప్పుడు వార్తలు రాసినప్పటికీ ప్రభుత్వం కూడా సీరియస్గా ఉంటుంది ఎవరైతే ఇలాంటివి స్ప్రెడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి తప్పకుండా డిపార్ట్మెంట్ పరంగా మేము అడుగుతాం వాళ్ళని మీకున్నటువంటి ఆధారాలు ఏంటో చూపించమని మేము అడుగుతాం ఆధారాలు చూపించిన ఎడల వాళ్ళ మీద డెఫినెట్గా ఐపీసీ సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ ప్రకారం అది ప్రింట్ అవ్వచ్చు ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు పిఎన్ఎస్ బిఎన్ఎస్ బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ త్రీ ప్రకారం తప్పుదారి పట్టిస్తాం ప్రజల్ని తప్పుదారి పట్టించి అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేసిన దాని కింద విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అలాగే త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రభుత్వాన్ని ప్రతిష్టని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయడానికి ఉన్న చేస్తున్నారు కాబట్టి దాని మీద కూడా త్రీ ఫిఫ్టీ సిక్స్ కూడా మేము సెక్షన్స్ ఉన్నాయి ఇంకా అదర్ సెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి తప్పుడు కథనాలు తప్పుడు వార్తలు రాసే వాటికి ఎక్కడా కూడా ఉపేక్షించే సమస్య లేదు అది సోషల్ మీడియా అవ్వచ్చు ప్రింట్ మీడియా అవ్వచ్చు ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు ఒక ఉద్దేశపూర్వకంగా ఆ ప్రాంతాల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలకి చేస్తే మటుకి ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే సమస్య లేదని కూడా తెలియజేస్తాను నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా గత ప్రభుత్వంలో మీరు పనిచేసినప్పుడు దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది కేసులు కూడా కట్టున్నాయి దగ్గర దగ్గర అప్పుడు కూడా సీజ్ చేశారు కల్తీ మద్యం కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు మేము ఎక్కడ కల్తీ కేసులు ఎక్కడ లేవు కల్తీ మద్యం ఎక్కడా చేయలేదండి కొంతమంది దుర్మార్గులు ఉంటారు వాళ్ళు వాళ్ళు చూసాం కదా వాళ్ళ నైజం వెళ్ళదు మీ నైజం వెళ్ళదు అలాంటి నైజం ఉంటారు డెఫినెట్గా ఎన్ఫోర్స్మెంట్ వింగ్ దాని మీద ఉంటుంది అదే కాకుండా పద్నాలుగు పంతొమ్మిది పద్నాలుగులో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి అనేది అనుమానం కలుగుతుంది డెఫినెట్గా మళ్ళీ ఒకసారి అవన్నీ కూడా వెనక్కి పునరావృతంగా బయటకు తీస్తాం టోటల్ ఇందుట్లో ఎవరు ఇన్వాల్వ్ ఉన్నా వదిలిపెట్టే సమస్య లేదు పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా ఇప్పుడు ఉన్నటువంటి విధానాలు చూస్తామండి ఎందుకంటే వీళ్ళందరూ కూడా వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే సో కాళ్ళు జ జయచంద్రారెడ్డి జనార్దన్ రావు ఇక్కడ ఉన్నటువంటి నా కొంతమందిని చూస్తా వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ అడ్డా కూడా ఇప్పుడు వాళ్ళు ఎన్నుకున్న అడ్డా కూడా చూస్తే ఇవన్నీ చాలా కథ అనుమానాలు వస్తున్నాయి డెఫినెట్గా దీని మీద డీటెయిల్గా మేము కిందకి వెళ్తాం డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి విషయాలు కూడా వెలికి తీస్తాం దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు మేము ఫీల్డ్లోకి వెళ్తాం డిపార్ట్మెంట్ని చాలా అప్రమత్తం చేస్తాం ఎవరు ఇన్వాల్వ్ అయినా ఒక వాంటెడ్గా దీన్ని స్ప్రెడ్ చేయాలని ప్రయత్నం చేసిన అధికారులు కానీ లేదంటే రాజకీయాల కోసం చేసినా సరే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది అంటే ఇప్పుడు ఈయన రావాలి ఇతను ఎవరైతే జనార్దనరావు ఇప్పుడు ఎందుకంటే అక్కడ అంతా ఎస్టాబ్లిష్ చేయడం కానీ ఇవన్నీ కూడా జనార్దన్ రావు చేశాడు అనేది మనకు వచ్చినట్టు ప్రాథమికంగా జనార్దన్ రావు వచ్చిన తర్వాత విచారణ చేసిన తర్వాత దాన్ని బట్టి ఎలా ముందుకెళ్ళాలనేది ప్లాన్ చేస్తాం వస్తే ఇన్వెస్టిగేషన్లో అన్ని భాగం అన్నీ ఇప్పుడు వరకు ఉన్నటువంటి సమాచారం మీకు ఇస్తున్నాం ఇంకా లోతుగా వెళ్తున్నాం దీంట్లో ఇంకెవరన్నా ఉన్నారనేది కూడా చూస్తాం డెఫినెట్గా ఉన్నారు అంటే ఐడెంటిఫై చేస్తున్నాము ఉన్నారు జీచంద ఇతను ఎవరైతే జనార్దన్ రెడ్డి కూడా వచ్చిన తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి ఎందుకంటే అవన్నీ బయటికి చెప్పే కొన్ని కొన్ని సీక్రెసీ ఉండాలి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు అన్నీ మనం చెప్తే ఎవరికైనా జాగ్రత్త పడేదానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి

ఎక్కడ డౌన్ అవుతుందో చూసుకుంటాం అక్కడ ఇమీడియట్గా ఎందువల్ల ఏ కారణాల చేత డౌన్ అయిందనేది చూస్తాం దాంట్లో మాకున్నటువంటి దీంట్లో వచ్చినటువంటి దాని ప్రకారం మనం రైడ్ చేయడం జరిగింది ఇది అరే ఇది భాగమే కదా ఎన్ఫోర్స్మెంట్ వింగ్ భాగమే కదా ఇది ఇప్పుడు ప్రభుత్వం బాధ్యత ఏంటి ఎన్ఫోర్స్ చేయాలి ఎన్ఫోర్స్ చేశాం కదా ఇది ఎవరు పదిహేను నెలలు అంత అంతకుముందు లేదు కదా అరే వాళ్ళు చెప్పేది అరే అట్లా కదండి మా దృష్టికి వచ్చిన వెంటనే మేము రైడ్ చేసాము ఇది ఎంతకాలం నుంచి జరిగిందనేది కూడా పూర్తి వివరాలు వస్తాయి మీకు చెప్తాం అన్నీ కూడా మీరు ఇప్పుడే దాన్ని ఇప్పుడు పదిహేను నెలలుగా జరిగిందనేది వాళ్ళు చెప్పినట్టు మాట్లాడితే ఎట్లా మనం ఇది మేము మాకు సేల్ తెలుస్తుంది నేను చెప్తున్నా కదా అందుకనే మా సేల్ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాం కావాలండి మీడియాకి ఇస్తాం ఏ నెలలో ఎంత సేల్స్ ఉంటాయి ఎన్ని కేసులు సేల్స్ ఉన్నాయి ఆ డిపోస్లో వస్తాయి ఏ షాప్కి ఎంత వెళ్ళినా వస్తాయి దాంట్లో ర్యాండమ్గా తగ్గింది సెప్టెంబర్ నెలలో తగ్గింది ఆ సెప్టెంబర్ నెలలో తగ్గిన దాని ప్రకారం మేము చూసుకున్నాం చూసుకుని అక్కడ నిఘా పెడితే మొత్తం బయటకు వచ్చింది ఎస్హెచ్ఓ కూడా నిర్లక్ష్యం ఉంది కాబట్టి ఆవిడని సస్పెండ్ చేయడం జరిగింది అదే ఇప్పుడు వరకు అయితే మాకు ఈ రెండు ఏరియాలోనే ఐడెంటిఫై అయినాయి అయితే అవి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి షాపుల్లోనే ఐడెంటిఫై అయినాయి డెఫినెట్గా ఇంకేమైనా ఉన్నాయనేది మేము విచారణ జరుగుతోంది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ప్రచారంలో ఉన్నాయి ఎందుకంటే విచారణ జరుగుతుంది కాబట్టి అలాంటిది ఏదైనా మీకు అన్నీ కూడా వివరిస్తాం నెక్స్ట్ చూద్దాం అందుకనే మనం కూడా ఇప్పుడు అందుకని ఈ జనార్దన్ కానీ వీళ్ళందరూ కూడా లుక్అవుట్ నోటీసులు ఇస్తున్నాము వాళ్ళు కూడా ఇమీడియట్గా అతనికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ ఇవన్నీ కూడా మన వాళ్ళు హ్యాండ్అర్ చేసుకోవడం జరుగుతుంది ముందు ఆయన పిలిపించి విచారణ చేసిన తర్వాత అయితే అక్కడ కూడా కొంత ఇల్లీగల్గా జరుగుతుంది సాచెట్స్ విధానం అనేది గతం ఇప్పుడు కాదు గతం నుంచి కూడా తెలిసినది అందరికీ తెలిసింది సౌత్ ఆఫ్రికాలో కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు గవర్నమెంట్ కొద్దిగా స్ట్రిక్ట్ చేసిందని చెప్తా ఉన్నారు అవన్నీ కూడా వాళ్ళు వచ్చిన తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి అవసరమైతే ఒక టీమ్ని కూడా పంపించడానికి మనం సిద్ధంగానే ఉన్నాం అది అందుకని ఇప్పుడు స్పిరిట్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది కొంత సమాచారం వస్తుంది కాబట్టి దీన్ని ఫస్ట్ ఒక ఫస్ట్ ఫేజ్లో మేము ఇప్పుడు చెప్తున్నది కొంతవరకు సమాచారం మాత్రమే ఇంకా డీటెయిల్డ్ ఇది మీకు ఇస్తాం అంటే ఇది అక్కడక్కడ చేస్తూ ఉంటారు అందుకని మనకు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ మనకి టీమ్స్ ఉన్నాయి స్టేట్ ఎస్టీఎఫ్ ఉంటారు స్టేట్ లెవెల్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్లు ఉంటాయి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటాయి వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు దీని మీద నిఘా పెడతా ఉంటారు ఇప్పుడు ఏదైతే మనం స్పూరియస్ లిక్కర్ కానీ లేకపోతే ఐడి అవును అందుకని నిఘా నిఘా విభాగం ఎస్టీఎఫ్ వింగ్ వర్క్ చేయబట్టే కదా ఎన్ఫోర్స్మెంట్ వింగ్ పని చేయబట్టే కదా వాళ్ళు ఇదంతా కూడా మన బయటకు వచ్చి అదే ఎన్ఫోర్స్మెంట్ వింగ్ తనిఖీలు చేసింది కదా తనిఖీలు చేశారు తనిఖీలు చేసినట్టు ఇది దొరికింది ఇది ఎంతకాలం నుంచి జరుగుతుంది దీని ఎవరి నిర్లక్ష్యం ఉందనేది విచారణలో బయటకు వస్తుంది హిమబిందు రెడ్డి అంటే అమ్మాయి పరిధిలో ఆ షాప్ అన్నీ కూడా అమ్మాయి పరిధిలో ఉంటాయి వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది అందుకని వాళ్ళ డిపార్ట్మెంట్ అందరికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఏది జరిగినా అదే చూద్దాం అవన్నీ వస్తాయి అన్నీ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎవరెవరు దీంట్లో పాత్ర ఉన్నాయని డెఫినెట్గా వస్తాయి ఎంతమంది ఉన్నా కూడా దాన్ని ఎవరిని కూడా ఉపేక్షించే సమస్య లేదు చేద్దామండి అది కూడా చూస్తున్నాం ఎవరెవరు ఇన్వాల్వ్ అయితే అందరి మీద తీసుకుంటాం యాక్షన్స్ దాంట్లో సమస్య లేదు అది వీళ్ళు ఇప్పుడు ఈ నాయకులు సోకాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడే అర్హత లేదు ఎందుకంటే వాళ్ళ టైంలో జరిగినటువంటి సంఘటనలు కానీ వాళ్ళ టైంలో వాళ్ళ నాయకులను కాపాడుకున్నటువంటి విధానం కానీ మనం చూసాం ఇవాళ మేము ఆ విధానంలో జంగారెడ్డి గూడెంలో ఆ రోజు చనిపోతే చనిపోయిన వాళ్ళు పోయారు ఇంకెందుకు దాని గురించి అని మాట్లాడిన నాయకులు వాళ్ళు వచ్చి ఏదో డ్రామాలు చేస్తూ ఉన్నారు ఎవరి మీద కేసు కట్టారు చెప్పమని వాళ్ళని జంగారెడ్డి అక్కడ కల్తీ మద్యం తాగి చనిపోయినప్పుడు ఎవరి మీద వీళ్ళు కేసులు కట్టారు గతంలో చాలా సంఘటనలు జరిగినాయి అందుకనే మళ్ళీ అవన్నీ కూడా అవసరమైతే రీఓపెన్ చేయడానికి విచారణలో ఉన్నాయి సిట్టు జరిగే విచారణలో ఉన్నాయి ఇంకేదన్నా ఉన్నా కూడా మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ లైన్లో ఎక్కడన్నా జరిగి ఉన్నాయా ఏంటని దీంట్లో ఎవరైనా వాళ్ళనేది కూడా బయటకు తీస్తున్నాం అంటే లాస్ట్ మేము ఇప్పుడు పదిహేను నెల వరకు మేము చాలా ప్రశాంతంగా ఎక్కడ కూడా జరగకుండా డిపార్ట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా చేసుకుని వచ్చాం వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మా డిపార్ట్మెంట్ మేము అలర్ట్ చేసుకుంటాం గతంలో ఎవరైనా ఇలా బట్టి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకుంటాం లేదు డిపార్ట్మెంట్ నుంచి సామాన్యంగా ఉండదు ఇది ఏంటనేది ఒకసారి విచారణ చేసుకున్నాక డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా యాక్షన్స్ తీసుకుంటాం చూద్దాం చేస్తాం మళ్ళీ అది ఒకసారి మళ్ళీ వెరిఫై చేసుకుని ఎన్ఫోర్స్మెంట్ని బలోపేతం చేసుకుంటాం అవును వాళ్ళే మూసుకున్నారు వాళ్ళే మూసేసుకున్నారు కదా కేసుని విష్ణు విష్ణుకు సంబంధించినటువంటి షాబ్లం ఉంది చనిపోయారు ఆయనకి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాడు కదా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు అదే అవును అందుకని కేసు కట్టాం కదా అతని మీద వాళ్ళు వాళ్ళు దాన్ని మేనేజ్ చేసుకున్నారు ఏదైనా మాట్లాడతారు ఏముంది వాళ్ళ సంగతి మేమైతే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం పొలిటికల్గా ఎవరు ఉన్నా సరే ఏది ఉన్నా సరే దాంట్లో తెలుగు మేము గవర్నమెంట్ వచ్చిన దగ్గర సీఎం గారు సీరియస్గా మాకు చెప్పడం జరిగింది ఎక్కడా కూడా సూరియస్ లిక్కర్ కానీ ఐడి లిక్కర్ కానీ ఉండట్లేదు ఇవాళ దాదాపు ఇరవై ఐదు ఇరవై మూడు జిల్లాల వరకు ఎన్ని జిల్లాలు మనమైన ఇరవై ఇరవై ఒక్క జిల్లాల వరకు ఐడి ఫ్రీ చేసాం నవోదయం కింద నవోదయం టూ కింద మిగతా జిల్లాలకు కూడా మేము వెళ్తున్నాం చాలా డీప్గా వెళ్తున్నాం దానివల్ల ఏంటంటే ప్రజల ఆరోగ్యం కాపాడుతు కాకుండా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని కూడా ఎక్కడ గండిపడకుండా చేస్తున్నాం అట్లాగే వచ్చిన వెంటనే మొత్తం అన్ని బ్రాండ్స్ను కూడా రాష్ట్రంలో తీసుకొచ్చాం గతంలో ఏ ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో అది అందరికి తెలిసిందే రేట్లు అన్నీ కూడా పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా తీసుకొచ్చాం దానికన్నా కూడా తక్కువే ఉన్నాయి దానివల్ల ఏంటంటే గతంలో పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకు వచ్చే తగ్గిపోయింది అది సాక్షాత్తు పక్క రాష్ట్రాలలో వస్తూ ఉన్నారు ఎలా ఉంది అని చెప్పి స్టడీ చేయడానికి కూడా పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వస్తున్నారు ఎందుకంటే అంత పకడ్బందీగా చేస్తున్నాం మరింత బలోపేతంగా ఇది ఇది ఎన్ఫోర్స్మెంట్ రొటీన్లో భాగంగానే మేము ముందుకెళ్తాం ఇలాంటివి వచ్చినప్పుడు సీరియస్గా ఉంటాం దాంట్లో సమస్యలు ఓకే థ్యాంక్ యూ అండి